ప్రస్తుతం సూర్యాపేట జిల్లాలోని మఠంపల్లి గ్రామ పంచాయతీ పరిధిలో ఉన్నాం. ఇక్కడ మాజీ సర్పంచ్ అయినటువంటి మన్నెం శ్రీనివాస్ రెడ్డి అవినీతి అక్రమాలను బయటపెట్టేందుకు ఇక్కడ కాంగ్రెస్ శ్రేణులంతా, కాంగ్రెస్ పార్టీ మండల పార్టీ నాయకులు, జిల్లా పార్టీ నాయకులు, పలు రకాల బాధ్యతలు ఉన్నటువంటి కాంగ్రెస్ పార్టీ నాయకులంతా ఇక్కడ మీడియా సమావేశాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. ఈ గ్రామ పంచాయతీకి సంబంధించి దాదాపు కొన్ని కోట్ల రూపాయల అవినీతి జరిగినట్టుగా వాళ్ళ దగ్గర పూర్తి వివరాలతో పాటు ఇక్కడ ప్రెస్ మీట్ పెట్టడం జరిగింది. దీనికి సంబంధించి ప్రస్తుతం మనతో పాటు మాజీ జెడ్పీటీసీ సైదులు గారు కూడా ఉన్నారు. దీని గురించి ఆయన ఒక 2 నిమిషాలు మాట్లాడతారు. ఒకసారి మాట్లాడు.
మీడియా సమావేశానికి నమస్కారం. మా మఠంపల్లి గ్రామ పంచాయతీ పరిధిలో, అది మేజర్ గ్రామ పంచాయతీ, దానికి సాగర్ సిమెంట్స్ వారు ఆ గ్రామం మంచినీటి కొరకు ఒక ట్యాంకర్ ₹1,00,000 పెట్టి 2 లక్షల రూపాయలతో ఒక ట్యాంకర్ ఇచ్చినారు. ఆ ట్యాంకర్ని వారు పోయిందని పోలీస్ స్టేషన్లో కంప్లైంట్ ఇచ్చి మరలా అదే ట్యాంకర్ని వాళ్ళే తీసుకెళ్లి మహం సిమెంట్లో పెట్టారు. దానికి నెలకి 40 రూపాయల రూపాయలు వాళ్ళు లీజు ఇస్తున్నారు. ఆ లీజుని అక్కడ ఉన్న కార్యదర్శి, అతని మండల కోఆపరేషన్ ఆరోగ్యరెడ్డి ప్లస్ మన్యం శ్రీనివాసరెడ్డి, మీరు ముగ్గురు కలిసి దాని లాభాలు పంచుకుంటున్నారని పోలీసు నివేదికలో తేలింది. దానికి చట్టపరమైన చర్యలు తీసుకోవాలని మేము కోరుకుంటున్నాం.